Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? దయతో క్షమించండి, కొన్ని అనివార్య కారణాలు బట్టి మీకు తొందరగా ఈ calendar వాక్యాన్ని పంపలేకపోయాం. ఈ వాతావరణ పరిస్థితులను బట్టి దయతో మమ్మల్ని క్షమించండి. ఈ సమయంలో మా ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరి కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. ముఖ్యంగా ఈ తుఫాను ఎక్కడైతే మోంతా తుఫాన్ ఎక్కడైతే బాగా ఇబ్బందికరమైన పరిస్థితి చేసిందో ఆ ప్రాంతాల కొరకు, ముఖ్యంగా కాకినాడ, కాకినాడ దగ్గర ఉప్పాడ ప్రాంతాలు, అట్లు అమరాపురం, విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు చాలా ఇబ్బంది జరుగుతూ వచ్చింది. ఆ ప్రాంతాల కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. రెండు ఈ సమయంలో నేటి Hebron calendar వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యం దగ్గరకు వస్తాం. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము, యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనం, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. యెహోషువతో దేవుడు చెప్తున్నాడు, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఒక మనిషిని దేవుడు గొప్ప చేయాలంటే అంత ఈజీ ఏమి కాదు. దేవుడు ఆయన ప్రణాళికలు ఎన్నో ఉంటాయి. బ్రదర్ నన్ను కూడా గొప్ప చేయండి అని అంటే ఎలా అవుతుంది? అందరూ దేవుని చేత దీవించబడాలన్నా కానీ కష్టమే. అంటే దేవుడు అందరినీ దీవించాలనే, ఆయన గొప్ప చేయాలంటే కొన్ని అర్హతలు, క్వాలిటీస్ కూడా ఉంటాయి. దేవుని కృపచేత రక్షణ పొందాం, దానికి దీనికి లింకు పెట్టద్దు. అయితే ఇప్పుడు రక్షణ పొందిన మనం దేవుని చేత అంచెలంచెలుగా దీవించబడాలి. దేవుని కృపచేత రక్షణ పొందిన మనం దేవుని చేత అంచెలంచెలుగా మనం దీవించబడాలంటే మనకు కూడా కొన్ని అర్హతలు అవసరం. ఎవరిని పడితే వారిని సోమరులను దేవుడు దీవించలేడు, ఎవరిని పడితే వాళ్ళను దేవుడు దీవించ. యెహోషువ జీవితంలో కొన్ని మంచి విషయాలు ఉన్నాయి. అందుకే దేవుడు చెప్తున్నాడు, మోషే చనిపోయిన తర్వాత యెహోషువకు దేవుడు ఎన్నో బాధ్యతలు అప్పగించి ఇక నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను. ఊరకనే యెహోషువ గొప్ప చేయ దేవుడు అన్నాడు, ఆ మాట అన్నాడా? అర్థమైందా? నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఆ దినమున యెహోవా ఇశ్రాయేలందరి ఎదుట యెహో యెహోషువను గొప్ప చేసెను గనుక. దేవుడు వదిలేసేవాడు కాదు, అందరి ఎదుట గొప్ప చేశాడు. ఇదిగో ఇతడు మీ నాయకుడు కనుక వారు మోషేను గౌరవించినట్లు అతని బ్రతుకు దినములన్నీ అన్నిటిని అతని గౌరవపరిచిరి. ఎంత గౌరవం దేవుడు ఇస్తాడు! దేవుడు మనుషులకి చాలా గౌరవం ఇస్తాడు.
ఎట్లా వరకు మందిరాన్ని పోయేస్తే సరిపోద్దా? యెహోషువ జీవితంలో ఈ ఈ దేవుడు గొప్ప చేయడానికి, అతన్ని దేవుడే గౌరవించడానికి, ఇశ్రాయేలందరూ ఎదుట గొప్ప చేయడానికి గల కారణాలు యెహోషువలో ఉన్న కొన్ని మంచి సుగుణాలు నేను చెప్తాను. మంచి సుగుణాలు నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదవచనంలో అక్కడ మోషే చెప్తాడు, నువ్వు వెళ్ళి యుద్ధం చేయమన్నాడు. ఆడ గొప్ప యుద్ధం జరిగింది. యెహోవా నిస్సి, యెహోవా ధ్వజము అన్న విషయాలు అక్కడ కనబడతాయి. అర్థమవుతుందా? అంటే దేవుని ప్రజల పక్షాన యుద్ధం చేసిన వాడు మొట్టమొదటిది. కొన్నిసార్లు యుద్ధం చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఊరకనే గొప్ప వాళ్ళం అయిపోతావా? దేవుడు దేవుని ప్రజల కొరకు యుద్ధం చేయాలి. రెండవ విషయం చెప్తాను. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పదకొండవ వచనంలో అక్కడ యవనస్తుడైన యెహోషువ గుడారంలో ఉండెను అని రాయబడి ఉంటుంది. ఎక్కడున్నాడు? గుడారములో ఉన్న యవనస్తుడైన యెహోషువ. అంటే ఏ గుడారం అది? ప్రత్యక్ష గుడారం. అందుకే ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి పదిహేనులో మోషే ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి ప్రత్యక్ష గుడారంలో ఉంటారు. ఎందుకని ఉంటారు? ప్రజల కోసం. దేవుడు ఏం మాట్లాడతాడో చెప్పడానికి. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం ఒకసారి చదువుతున్నాను వినండి. పదిహేను, మోషేయు యెహోషువయు వెళ్ళి ప్రత్యక్ష గుడారంలో నిలిచిటి, అచ్చట యెహోవా మేఘస్తంభములో ప్రత్యక్షమాయెను. ఎందుకంటే దేవుని స్వరాన్ని వినటానికి, దేవునితో అసలు దేవుడు ఏం చెప్తాడో అర్థమైందా? దేవుడు ఏం చెప్తాడో వినటానికి. అంటే మొట్టమొదటిగా యుద్ధం చేసేవాడే కాదు, రెండోదిగా దేవుని గుడారములో, ప్రత్యక్ష గుడారంలో మోషేతో కలిసి ఉండేవాడు. అంటే దేవునితో, దేవుని సేవకులతో, మందిరముతో సహవాసం. అప్పుడే మనకు అప్పుడే మనల్ని దేవుడు గొప్ప చేస్తాడు. యుద్ధం చేసినంత మాత్రాన్ని గొప్ప వాళ్ళం అయిపోము, కానీ దేవుని దేవుని గుడారముతో మనము సహవాసం కలిగి ఉండాలి. అర్థమవుతుందా? అట్లా అదేవిధంగా నా ప్రియ స్నేహితులారా, అంటే వీటన్నిటి గురించి నేను ఎక్కువ చెప్పడానికి సమయం వల్లపడదు కానీ వల్లపడదు కానీ మరొక మాట కూడా చెప్తాను. యెహోషువలో ఉన్నటువంటి ఈ గొప్ప సుగుణాలు మనందరి జీవితాలకి ఎంతో ఆశీర్వాదకరమైన అన్నమాట. ఆశీర్వాదకరమైన. రండి, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో నుండిన నూను కుమారుడు యెహోషువ, యెఫున్నె కుమారుడు కాలేబు బట్టలు చింపుకొని.
అంటే ఆ సర్వ సమాజం కొరకు అవసరమైతే ఏమైపోవడానికైనా సిద్ధపడుతున్నారు. అంటే సమర్పణ కలిగిన వా సమర్పణ కలిగిన వాడని అర్థం. ఎంతో ప్రార్థనాపరుడిగా బట్టలు చింపుకొని వారందరి కొరకు ఏడవటం, ప్రార్థన చేయడం. మా ప్రీతి మందిరం పోతే సరిపోతుందా? ఇలాంటి భారం ఉండాలి కదా. ఆ సర్వ సమాజం కొరకు ఏం చేస్తున్నాడు? సాష్టాంగ పడుతూ వారందరి క్షేమం కొరకు బట్టలు చింపుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అర్థమైందా? లేదండి, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, దేవుడు ఆ ప్రాంతానికి మనల్ని తీసుకెళ్తాడు, వాళ్ళు ఎలాంటి బలాఢ్యులైన పర్లేదు, మనం మిడతల వల్లే ఉన్నా పర్లేదు, వారిని జయించుటకు మనకు శక్తి సరిపోతుందండి అని చెప్పగలిగిన ధీరుడు, సమర్పణ కలిగిన వాడు. సరే, నాలుగో సంగతి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇదే సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో పద్నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచ్చి, అయితే ఆ దేశమును సంచరించి చూచిన మనుషుల్లో నూను కుమారుడు యెహోషువయు యెఫున్నె కుమారుడు కాలేబు బ్రతికిరి. అందరూ చచ్చిపోయినా కానీ ఇతడు, అంటే అందరంటే సంచరించి చూడడానికి పన్నెండు మంది వెళ్తే పన్నెండు మందిలో పది మంది చనిపోయారు, ఇద్దరే మిగిలారు. అర్థమవుతుందా? మిగతా వాళ్ళందరూ ఎందుకంటే చెడ్డ సమాచారాన్ని చెప్పారు కదా, చెడ్డ సమాచారాన్ని చెప్పారు. అంటే నిజంగా చెప్పాలంటే దేవుని కొరకు నిలబడ్డమే కాకుండా దేవుని కొరకు నిలిచి అనేకులను బ్రతికించడానికి ప్రయాసపడుతున్నటువంటి విషయాలు చూస్తున్నాం. అంటే ఇక్కడ వీళ్ళు చెడ్డ సమాచారాన్ని తీసుకురారు. మందిరానికి వెళ్తాం, ప్రార్థనలు చేస్తాం, ఇతరుల గురించి చెడ్డ సమాచారం చెప్తాం, మందిరం గురించి, సేవకుల గురించి చెడ్డ సమాచారాలు చెప్తుంటారు. అర్థమైందా? ముప్పై ఏడవ వచనం, అనగా ఆ దేశమును గురించి చెడ్డ సమాచారం చెప్పిన మనుషులు యెహోవా సన్నిధి తెగులు చేత చనిపోయిరి, చచ్చి ఊరుకున్నారు అంతే. ఈరోజు నా ప్రియ స్నేహితు, దేవుని కొరకు యుద్ధమాడుతున్నావు, మందిరానికి వెళ్తున్నావు, మందిరంలో ప్రార్థనలు చేస్తున్నావు, సమర్పించుకుంటున్నావు. చెడ్డ సమాచారం ఎందుకు? చెడ్డ సమాచారం దేవుని మందిరం గురించి, సేవకుల గురించి, పరిచర్య గురించి చెడ్డ సమాచారము చెప్పిన సహోదరులు భూమి మీద, ఇక ఆ మాట నేను మాట్లాడలేను, ఆ రోజు చనిపోయారు. చెడ్డ సమాచారం చెప్పొద్దు. అవసరమైతే ప్రార్థన చేయగాని మోషే ఆహారాల గురించి, ఆ దేశం గురించి, ఇక ఆ దేశం వద్దు, మనం వెళ్ళకూడదు, దేవుడు వాగ్దానం చేసిన దేశానికి వెళ్ళకూడదని చెప్పడం నువ్వెవడు, వారెవరు? అర్థమవుతుందని చెప్పేది.
ఈరోజు చెడ్డ సమాచారాలు ఎక్కువైపోతున్నాయి, జాగ్రత్త. వద్దు, వీళ్ళు బ్రతికారు అంటే యెహోషువలో ఏం లేదంటే చెడ్డ సమాచారం చెప్పే బుద్ధి లేదు. ఇంకా యెహోషువలో చాలా మంచి క్వాలిటీస్ ఉన్న దేవుడు చెప్పాడు. సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయంలో ఇరవై ఏడు పద్దెనిమిదో వచ్చిన దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఏమిచ్చాడంటే ఆ ఒక్క మాట చదువుతాను చూడండి. సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని ఒక్కసారి నేను చదువుతాను చూడండి. ఇరవై ఏడో అధ్యాయము దేవు దేవుడే చక్కగా సాక్ష్యం ఇచ్చు ఇస్తున్నాడు. ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిది, అందుకు యెహోవా మోషేతట్లే నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు, నీవు అతన్ని తీసుకుని అతని మీద నీ చేయి ఉంచుము. ఆత్మను పొందినవాడు. అర్థమైందా? అందుకే ద్వితీయోపదేశ కాండంలో ఏం రాసి ఉంటుంది యెహోషువ గురించి? జ్ఞానాత్మపూర్ణుడు అని రాసి ఉంటుంది. అర్థమవుతుందా? ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో అధ్యాయము చదువుతున్నాను, తొమ్మిదో వచనం చదువుతున్నాను. మోషే తన చేతులు నూను కుమారుడు యెహోషువ మీద ఉంచి ఉండెను గనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయను. అర్థమైందా? ఇన్ని విషయాలు ఉన్నాయి యెహోషువలో. ఊరకనే దేవుడు గొప్ప చేయ మొదలు పెట్టలే. నన్ను దేవుడు గొప్ప చేస్తాడు, గొప్ప ఎట్లా చేస్తాడు? దేవుని కొరకు యుద్ధం చేయాలి, గుడారంలో దేవుని మందిరంలో ఉండాలి. అర్థమైంది? దేవుని ప్రజల కొరకు అవసరమైతే ప్రార్థన చేయాలి, దేనికైనా సిద్ధపడాలి, చెడు సమాచారం చెప్పకూడదు, జ్ఞానాత్మ పూర్ణంగా ఉండాలి, దేవుని ఆత్మను పొందిన వారంగా ఈ భూమి మీద జీవించాలి. అదే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో మోషేతో కలిసి కలిసి దేవుని ప్రజలకు కీర్తన అంటే ఆ వాక్యాన్ని విభజిస్తూ వచ్చారు, వాక్యాన్ని పంచుతూ వచ్చాడు. అందుకే ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను గొప్ప చేయ మొదలు పెడతాను. మరి ఈ విధంగా ఈ దినాల్లో మనం యెహోషువ వలె దేవుని చేత గొప్ప చేయబడదామా? ఇక యెహోషువను దేవుడు ఎంత గొప్ప చేశాడో, ముప్పై ఒక్క మంది రాళ్ళు జయించగలిగాడు. అర్థమైందా? ఎక్కడే కానీ ఎక్కడే కానీ ఇంక వెనుక జారింది లేదు. ఇక విజయ విజయంతో ముందుకెళ్ళాడు. ఏ మనుషుని ఎదుట నిలవలేడు. గొప్ప వాగ్దానం. ఆ విధంగా ప్రభు మన జీవితాలను కూడా గొప్ప చేయడానికి ప్రభు ప్రారంభించునుగాక. ప్రభు అట్టి దీవెనతో మనల్ని నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ అమూల్యమైన మాటల కొరకు స్తుతిస్తున్నా. నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టేందని యెహోషువతో చెప్పిన దేవుడు, అతనిలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు మీరు మాకు తెలియపరిచారు. మా ప్రియులు కూడా, మా అందరిలో కూడా అలాంటి గొప్ప లక్షణాలు మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ, ఆయన మీరే మీ ప్రజలను, మీ దాసులను, మీ పరిచారకులను, ఆయన యెహోషువ పరిచారకుడిగా ఉంటూ వచ్చాడు. నీ కొరకు నీ ద్రాక్ష తోటలో ఎంతో పరిచర్య చేశాడు నాయన. మోషేతో కలిసి నాయన ఎంతగానో నాయన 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 ఎంతో ప్రయాసపడినవాడు. నాయన యుద్ధాలు చేశాడు. నాయన ప్రత్యక్ష గుడారంలో నాయన నిలబడినవాడు. యవనస్తులైనప్పటికీ కూడా అతన్ని బట్టలు చింపుకున్నవాడు. అతన్ని అంత మాత్రమే కాదు ప్రభువా, జ్ఞానాత్మ పూర్ణుడు తండ్రి. ఆయన చెడు సమాచారం లేనివాడు తండ్రి, తండ్రి పరిచారకుడు. అలా ఉండటం బట్టి తిరిగి మోషే తర్వాత యెహోషువను నియమించి ఇశ్రాయేలును నడిపించే భాగ్యం ఇచ్చారు. అందుని బట్టి స్తుతిస్తూ మా ప్రియులను కూడా అలా రాబోయే తరాలకి నేను ఎంతోమంది నేను పాత తరం దైవజనులు ఈ లోకాన్ని విడిచిపెడుతుండగా నూతనమైన వారిని నా ప్రభు అనేక మందిని నమ్మకస్తులని యెహోషువ లాంటి వారిని మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ నాయన కనికరించండి, కనికరించండి, కనికరించి మీరే మహిమ పొందమని ప్రార్థన అవసరాలు కోరిన ప్రియులందరినీ దీవించండి. ఈ తుఫాను వల్ల ఏ ప్రాంతాలు అయితే నష్టపోయారో, ఏ ప్రాంతాల ప్రజలు నాయన ఆస్తి నష్టము, పంట నష్టం ఏది జరుగుతూ వచ్చిందో వారందరి మీద నీ కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.